ఎలాంటి ప్రతినిధులు కావాలో ప్రజలే ఎంచుకోవాలని సూచించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఓటు హక్కు వినియోగించుకోని వారికి ప్రశ్నించే అధికారం లేదన్నారాయన. బేగంపేట ఉమెన్స్ కాలేజీలో నవ ఓటర్స్ సమ్మేళనంలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఈరోజు చాలా మంది సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతుంటారు, మాకు కరెంట్ రాలేదు, ఈ డెవలప్మెంట్ కావడం లేదు, అది కాలేదు, ఇది కాలేదని. కానీ ఆయన మాత్రం ఓటింగ్ కోడు, సమాజాన్ని తిడుతుంటాడు, పాలకులను తిడుతుంటాడు. నువ్వు ఏ రకంగా ప్రభుత్వం ఉండాలి, ఏ రకమైనటువంటి ఎమ్మెల్యే ఉండాలి, ఏ రకమైన కార్పొరేటర్ ఉండాలి, ఏ రకమైనటువంటి ఎంపీ ఉండాలి అనేది మనం ఎంచుకోవాలి. మనం ఎంచుకోకుండా మనము ఎక్కడ కూడా తిట్టే అధికారం లేదు. అది ఆ రకంగా ఎంచుకోవాలంటే ఫండమెంటల్గా మన రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఓటు హక్కు మరి తప్పకుండా మనము ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి.